వంద కొంత శాతం రొటెక్సే అండి ఇది.
ఈ రూటెక్స్ మీరు ఎక్కటం వల్ల ఏరే వ్యవస్థ బాగా పెరిగి కింద వరగలేదని మీకు నమ్మకం.
బాగా పెరిగి వరగల. అవును,
ఇంకా వేరే పక్క మీ పక్క తోటలు మొత్తం వరిగి ఉన్నాయి అండి, ఆల్రెడీ వచ్చేటప్పుడు చూసినాం మేము, పక్కేసుకున్నాయి మొత్తం.
వరిగా ఉన్నాయి.
మనం ఈరోజు రఘునాథపాలెం మండలం కోటపాడు విలేజ్, ఖమ్మం డిస్టిక్ అండి. మన ప్రోగ్రెసివ్ ఫార్మరు రాంబాబు గారు అని ఆయనతో ఉన్నాం. ఇప్పుడు మొన్న వచ్చిన గాలి దుమ్ముకి ఈ తోట ఏమైనా డ్యామేజ్ అయిందని మనం చూడడానికి వచ్చినాం. ఏ మాత్రం కూడా డ్యామేజ్ లేదు. మన ప్రొడక్ట్ ఏంటంటే ఫాస్ట్ రూటెక్స్ అనే ప్రొడక్ట్ ఇప్పుడు రెండు మూడు సార్లు వాళ్ళు డ్రిప్ డెలివరీ వేయడం జరిగింది. ఆయనకి ఏ విధంగా రిజల్ట్ వచ్చింది దాని మీద అడగడానికి మనం వచ్చినాం. ఏమండి సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు పగిళ్ళ రాంబాబు, మాది కోటపాడు గ్రామం, రఘునాథపాలెం మండలం. ఫస్ట్ మేము వచ్చేసి ఈ తోట ఫస్ట్ ఖరాబ్ అయిందండి మొత్తం. మరి దాని తర్వాత రోటెక్స్ ఒకసారి ఎక్కించాము. రోటెక్స్ ఎక్కించిన తర్వాత కొంచెం గ్రోతింగ్ వచ్చింది తోట. తర్వాత ఇరవై లీటర్ల టిన్నులు ఒక నాలుగు తీసుకొచ్చామండి. నాలుగు తీసుకొచ్చిన తర్వాత దాదాపు నాలుగు సార్లు ఎక్కించాము. నాలుగు సార్లు ఎక్కించిన తర్వాత తోట రిజల్ట్ ఇలా ఉంది. మొన్న వచ్చిన గాలి వానకి అందరి తోటలు దాదాపు మొత్తం కింద పడిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికి రిజల్ట్ ఇలా ఉందండి తోట.
ఏ బాటిల్స్ అయినా ఉన్నాయండి మీ కాడ?
ఉన్న క్యాన్ ఉందండి,
ఇది రూటెక్స్ అంటే ఇరవై లీటర్ టిన్ ఇది.
టిన్ను
ఇట్లా ఎన్ని తీసుకొచ్చారు?
నాలుగు తీసుకొచ్చామండి.
ఇప్పుడు ఎన్నిసార్లు ఎక్కిచ్చారు?
ఇప్పుడు ఐదు సార్లు ఎక్కించామండి ప్రస్తుతానికి. మళ్ళీ తెచ్చి ఉంచినాం. ఇప్పుడు ఇప్పుడు ఎక్కియాల, ఎక్కిస్తామండి.
మళ్ళీ ఎక్కిస్తారా మీరు? ఏ మాత్రం కూడా చెట్టు ఒరగలేదండి మీకు?
చెట్లు వరగలేదండి అసలు,
చూపెట్టండి, కింద పెట్టండి, అది ఈ చెట్టు చూపెట్టండి. పైన కాపు కొంచెం గట్టి కాసింది కండి, గట్టి కాసినా కూడా మీకు చెట్టు ఒరగలేదు.
గట్టిగా కాసింది చెట్టు వరగలే.
ఏ ఏ మాత్రం. ఇప్పుడు ఎన్ని ఫీట్లు ఉంటుందండి తోట ఎత్తు?
ఇప్పుడు మూడు మూడున్నర ఉంటుందండి.
మూడున్నర ఉంటుంది. మొన్న బేభత్సమైన గాలి దుమ్ము వచ్చింది కదా,
గాలి వానకి ఈ రోటెక్స్ వల్ల ఫలితం అనేది అవుపడుతుంది.
ఎట్లా మీకు ఎట్లా అనిపించింది దానికి?
ఫలితం దీనివల్ల మొక్క కాండం లావు అనేది కాండం మంచిగా ఉందండి, గట్టితనం గట్టిగా ఉంది.
ఎట్లా గట్టిగా ఉంది అంటే ఏరు వ్యవస్థ బాగా పెరిగిందా?
ఏరు వ్యవస్థ బాగా పెరిగిందండి.
ఏరు వ్యవస్థ బాగా.
బాగా పెరిగి ప్రతి ఒక్క తోట కూడా ఇట్లా లేదు రోటెక్స్. ప్రతి ఒక్క రైతు కూడా వచ్చి నన్ను అడుగుతాను, ఏం పెట్టినావు ఏం చేసినావు అని. దానికి రిజల్ట్ మేము చెప్తున్నాం.
ఇది ఎన్ని ఎకరాలండి? ఇది మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు
మూడు ఎకరాలు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఈ మొక్క చూపెట్టండి, దాని మీద ఎంత కాయలు ఉందో, ఎంత నిలబడి ఉందో గట్టిగా ఒకసారి. ఇప్పుడు మనం ఈ హైట్ ఉంది తోట ఆల్రెడీ ఇక్కడ ఉంది, అయినా ఇంత మంచి కాపు, గట్టి కాపు ఉన్నా కూడా బరువుకి తట్టుకొని ఉందండి.
హైట్ ఉంది, తట్టుకొని ఉంది.
దానికి మీరు ప్రభావం ఏంటంటే రూటెక్స్ ప్రభావం.
రోటెక్స్ ప్రభావం. రోటెక్స్
అది ఎన్ని లీటర్ది అండి?
ఇరవై లీటర్లు
ఇరవై లీటర్ది. మీరు ఒకేసారి తెచ్చుకున్నారా ఇరవై లీటర్ ఎన్ని టిన్నులు?
ఒకేసారి తెచ్చాం. తెస్తామండి, షాప్ నుంచే తీసుకొస్తాం. ఇరవై లీటర్ల టిన్ను తేపకోసారి తీసుకొస్తాం.
ఆహా. ఇప్పుడు రైతులకు మీ సజెషన్ ఏం చెప్తారండి రూటెక్స్ గురించి?
ప్రతి ఒక్క రైతు కూడా ఈ రూటెక్స్ పెట్టుకోవచ్చండి. తోట ఫలితం ఉంటుంది కాబట్టి పెట్టుకోవచ్చు ప్రతి ఒక్క రైతు.
ఇప్పుడు మొన్న వచ్చిన వానకి ఏ మాత్రం కూడా మీకు డ్యామేజ్ కాలేదు.
ఏ మాత్రం కూడా డ్యామేజ్ కాలే మొత్తం.
ఈ లొకేషన్ మొత్తం ఒకసారి చూపెట్టండి ఒకసారి.
ఈ సార్లు ఇంత పనితనం తెలిసిన తర్వాత రెండు సంవత్సరాల నుంచి ఇదే యూజ్ చేస్తాను.
రూటెక్సే. రూటెక్స్ మీకు మంచి రిజల్ట్ వచ్చిందని మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు.
రిజల్ట్ బాగుంటుంది.
వందకు వంద శాతం.
వంద వందకు వంద శాతం రొటెక్సే అండి ఇది.
ఈ రూటెక్స్ మీరు ఎక్కటం వల్ల ఏరే వస్తే బాగా పెరిగి కింద వరగలేదని మీకు నమ్మకం.
బాగా పెరిగి వరగల. అవును,
ఇంకా వేరే పక్క మీ పక్క తోటలు మొత్తం వరిగి ఉన్నాయి అన్నాడు ఆల్రెడీ వచ్చేటప్పుడు చూసినాం మేము, పక్కేసుకున్నాయి మొత్తం.
వరిగా ఉన్నాయి.
ఏమిటి ఏముందండి, ఎట్లా ఉందండి మీకు, ఎట్లా అనిపించిందండి?
బాగుంది. పక్క తోటల కంటే చాలా బాగుంది.
లేపిండు దాన్ని, లేపింది మళ్ళీ పడదు.